నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా అండి? నిత్యము ప్రార్థన చేసుకుంటున్నారండి? వాక్యం చదువుకుంటున్నారండి? నేను పెట్టే ఈ మెసేజ్లు చూస్తున్నారండి? ఫాలో అవుతున్నారా అండి? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, ప్రోత్సహించండి. వాక్యం చూసుకుందామండి. మత్తయి సువార్త 26వ అధ్యాయం 73వ వచనం. నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నది. పేతురు, నీ విషయమై అందరూ అభ్యంతరపడినా కూడా నేను ఎప్పుడూ అభ్యంతరపడనని ప్రభుతో చెప్తున్నప్పుడు ప్రభు ఏమంటున్నారంటే, ఈ రాత్రి కోడి కూయక మునిపే నీవు నన్ను ఎరుగనని 3 సార్లు చెప్తావని నీతో నిశ్చయంగా చెప్తున్నానని ప్రభు పేతురుతో అన్నారు. పేతురు ఏమంటున్నాడంటే, నీతో కూడా చావవలసి వచ్చినను నిన్ను ఎరుగనని చెప్పనని పేతురు, మరి అదేవిధంగా మిగిలిన శిష్యులందరూ కూడా ఆయనతో చెప్పారు. కానీ యేసు పట్టబడినప్పుడు శిష్యులందరూ ఆయన విడిచి పారిపోయారు. పేతురు మాత్రం ఏమి జరగబోతోందో చూడాలని జరుగుతున్న దానికి దూరంగా బయట కూర్చుని చూస్తున్నప్పుడు అతన్ని గమనించిన ఒక చిన్నది, నీవు గలిలయుడగు యేసుతో కూడా ఉండేవాడివి కదా అని అడిగింది. నాకు తెలియదు అని చెప్పాడు. మరొక మారు ఇంకొకరు కూడా అడిగారు. ఈ 2 సార్లు కూడా నాకు అతడు తెలియదని, నేను అతనితో లేనని చెప్పడమే కాకుండా ఒట్టు కూడా పెట్టుకుని మరీ అతను నాకు తెలియదని అబద్ధం చెప్పసాగాడు. కానీ అక్కడ చేరిన వారు, నీవు యేసుతో ఉండేవారిలోని వాడివే, నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యమిచ్చుతున్నది అని అన్నారు. అప్పుడు పేతురు తనను తాను శపించుకోవడమే కాకుండా తిట్టుకోవడం మొదలుపెట్టాడు. లోకానుసారంగా చూసినట్లయితే కూడా మనం ఎవరికైనా ఏదైనా సహాయం చేయాల్సి వచ్చినప్పుడు నీకు నేనున్నాను అంటూ భరోసా ఇస్తాము. పూర్వమైతే కాకితో కబురు పెడితే వచ్చేస్తా అనేవారు. నేడైతే చిన్న ఫోన్ కాల్ చేయి, వెంటనే వచ్చేస్తా అని చెబుతున్నారు. కానీ వారికి ఎదురయ్యే సమస్యలను బట్టి కానీ, ఆర్థికంగా కానీ ఏదైనా సహాయం కావాల్సి వచ్చినప్పుడు చేతులు ఎత్తేస్తున్నారు. అబద్ధాల మీద అబద్ధాలు చెప్పడమే కాకుండా ఒట్టులు పెట్టుకుంటూ ఆపదలో అండగా నిలబడక తప్పుకుంటున్నారు. మరికొందరైతే అసలు ఫోనే తీయరు, ఎదురుపడిన మొహం చాటేసేవారిగా ఉంటారు. యేసుని 12 మంది శిష్యుల్లో పేతురు కాకుండా మిగిలిన 11 మంది శిష్యులు భయంతో పారిపోగా పేతురు మాత్రమే యేసును అనుసరించి వచ్చాడు కదా. కానీ అక్కడి పరిస్థితులకు భయపడి నిజం చెప్పలేకపోయాడు. కానీ అతని మాటలు అతనిని పట్టించాయి. మన రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే అందరూ తెలుగు భాషనే మాట్లాడతారు. కానీ వారి మాటలో ఉండేది యాస వారు ఏ ప్రాంతం వారు అనేది తెలియచేస్తుంది. యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయం 6వ వచనంలో చూసినట్లయితే, నీవు గ్రహింపలేని యాస మాటలు పలుకు, అన్యజనుల యొద్దకు నిన్ను పంపుట లేదు అని వ్రాయబడినట్లుగా అతడి మాట లేదా పలుకు అతనిని గురించి తెలియజేయగా, నీ పలుకులో ఉండేడి యాస నీవు ఏ ప్రాంతపు వాడవో ఏ ప్రాంతపు దానవో తెలియజేస్తుంది. తెలంగాణ తెలుగులో ఒక రకం యాస ఉండగా రాయలసీమ యాస మరొక విధంగా ఉంటుంది. ఉత్తరాంధ్ర వారి యాస ఇంకొక విధంగా ఉంటుంది. వారు మాట్లాడుతున్నప్పుడు వారు ఏ ప్రాంతం వారో గుర్తించగలుగుతాము. అదేవిధంగా పేతురు పలుకును బట్టి అతడి చుట్టూ ఉన్న వారందరూ అతడిని గుర్తించగలిగారు. నీవు మాట్లాడే మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా ఉండాలి. కానీ భూమి మీద కానీ ఆకాశం మీద కానీ దేవుడు తోడని కానీ ఒట్టు పెట్టుకొనకూడదని వాక్యం చెప్తోంది కదా. యెహోవా నామమును బట్టి అబద్ధము కాక సత్యమే పలకమని ఎన్ని మార్లు నీకు చెప్పాలి అని వాక్యం గద్దిస్తోంది. నీతిమంతుని నోరు ఉపయుక్తములైన మాటలే పలకాలి. భక్తిహీనులు లేదా మూర్ఖుల నోట మూర్ఖపు మాటలు, అబద్ధ సాక్ష్యములే వస్తాయి. నేడు కొందరు స్వస్థతలను గురించి కానీ వారు ఏ విధంగా దేవుని విశ్వసించామని కానీ చెప్పేటి సాక్ష్యాలలో యథార్థత లోపిస్తోంది. కల్పనా కథలకే ప్రాముఖ్యతనిస్తున్నారు. మన పలుకు మనల్ని గూర్చి సాక్ష్యమిచ్చడిదై ఉండునుగాక. ఆమెన్. హల్లెలూయా.